అందరికీ నమస్కారం. జ్యోతి స్వరూపుడైన మహేశ్వరుడు ఈ పవిత్ర భారతావనిలో 12 చోట్ల జ్యోతిర్లింగ స్వరూపంలో వెలిసి భక్తులను కరుణిస్తున్నాడు. భారతదేశంలోని 4 దిక్కులలో 12 జ్యోతిర్లింగాలున్నాయి. సముద్రపు ఒడ్డున 2, పర్వత శిఖరాల్లో 4, నదుల ఒడ్డున 3, మైదాన ప్రదేశంలో 3, ఇలా మొత్తం 12 జ్యోతిర్లింగాలు ఉన్నాయి. ఈ లింగాలు పరమశివుని తేజస్సులు. ఇవి ద్వాదశాధిపత్యులకు ప్రతీకలు. 13వ లింగం కాలలింగం. తుర్యావస్థన పొందిన జీవుడే కాలలింగం. బ్రహ్మ, మాయ, జీవుడు, మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం, పృథ్వీ, జలం, తేజస్సు, వాయువు, ఆకాశం, ఈ 12 తత్వాలే 12 జ్యోతిర్లింగాలు. ఇవన్నీ ప్రతీకాత్మకంగా మన శరీరంలో ఉన్నాయి. కాఠ్మాండులోని పశుపతినాథలింగం ఈ 12 జ్యోతిర్లింగాలకు శిరస్సు వంటిది. ఈ జ్యోతిర్లింగాలలో ఒక్కొక్క జ్యోతిర్లింగానికి ఒక్కొక్క మహిమ ఉంది. ద్వాదశ జ్యోతిర్లింగాలను దర్శించిన, స్పృశించిన అనేక మహిమలు మన జీవితాలలో ప్రస్ఫుటమవుతుంటాయి. 12 జ్యోతిర్లింగాలను దర్శించుకోలేని వారు కనీసం ఒక్క లింగాన్నైనా దర్శించగలిగితే అనంతకోటి పుణ్యం లభిస్తుంది. స్వామి సోమనాథునిగా వెలిసిన కథ స్కంద పురాణంలో ఉంది. పూర్వం బ్రహ్మదేవుని మానసపుత్రుడైన దక్ష ప్రజాపతికి అశ్విని నుంచి రేవతి వరకు 27 కుమార్తెలున్నారు. తన కుమార్తెలను చంద్రునికి ఇచ్చి ఘనంగా వివాహం జరిపిస్తాడు దక్షుడు. అయితే చంద్రుడు రోహిణిని మాత్రం అనురాగంతో చూస్తూ మిగిలిన వారిని అలక్ష్యం చేయసాగాడు. మిగిలిన వారు తండ్రితో ఈ విషయాన్ని మొరపెట్టుకోగా దక్షుడు అల్లుడైన చంద్రుడిని మందలిస్తాడు. అయినప్పటికీ చంద్రుని ప్రవర్తనలో మార్పు రాకపోవడంతో క్షయరోగగ్రస్తుడవై కమ్మని చంద్రుణ్ణి శపిస్తాడు దక్షుడు. దాని ఫలితంగా చంద్రుడు క్షీణించసాగాడు. చంద్రకాంతి లేకపోవడంతో ఔషధాలు, పుష్పాలు ఫలించలేదు. ఈ పరిస్థితిని చూసిన సమస్త లోకవాసులు తమ కష్టాలు తీరే మార్గం చూపమని బ్రహ్మదేవుణ్ణి ప్రార్థించారు. బ్రహ్మ ఆదేశాన్ని అనుసరించి ప్రభాస క్షేత్రంలో మహామృత్యుంజయ మంత్రానుష్ఠానంగా శంకరుణ్ణి ఆరాధించిన చంద్రుడు పార్థివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించగా శంకరుడు ప్రత్యక్షమై చంద్రుని రోగ విముక్తిని గావించి కృష్ణపక్షంలో చంద్రకళల రోజు రోజుకి తగ్గుతాయని, శుక్లపక్షంలో దినమొక కళ చొప్పున పెరుగుతుందని అనుగ్రహించాడు. ఆనాటి నుండి చంద్రుని కోరిక మేరకు అతని కీర్తి దిశ దిశాల వ్యాపించేందుకై చంద్రుని పేరుతో సోమనాథునిగా, కుష్టు వంటి మహారోగాలను తగ్గించే సోమనాథ్ జ్యోతిర్లింగ రూపునిగా పార్వతీదేవి సమేతంగా వెలిసి భక్తులను కరుణిస్తున్నాడు. రెండవది శ్రీ మల్లికార్జున జ్యోతిర్లింగం. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కోపోద్రిక్తుడై తల్లిదండ్రులను వదిలి క్రౌంచ పర్వతానికి చేరుకోగా కుమారుని వదిలి ఉండలేని పార్వతి పరమేశ్వర్లు ఈ ప్రాంతంలోనే ఆగిపోయారని పురాణ కథనం. అందుకే శ్రీశైల శిఖరాన్ని దర్శించుకుంటే పునర్జన్మ ఉండదని అంటారు. అలాగే పర్వతుడనే ఋషి తపఫలంగా పరమశివుడు ఇక్కడ లింగ రూపంలో ఆవిర్భవించాడని మరొక కథనం. కాశీక్షేత్రంలో మరణం, అరుణాచలంలో భగవన్నామ స్మరణం, శ్రీశైలంలో లింగ దర్శనం ముక్తిదాయకాలు. కృతాయుగంలో హిరణ్యకశిపుడు, త్రేతాయుగంలో రావణ సంహార అనంతరం శ్రీరామచంద్రుడు, ద్వాపర యుగంలో అరణ్యవాస అనంతరం పాండవులు శ్రీశైలానికి వచ్చి భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారిని దర్శించుకున్నట్లు పురాణ కథనం. సీతారాముల రామ సహస్రలింగం, సీతా సహస్రలింగాలను ప్రతిష్ఠించినట్లు ప్రసిద్ధి. ఈ కలియుగంలో ఆది శంకరాచార్య, ఆచార్య నాగార్జునుడు, శ్రీకృష్ణదేవరాయలు, ఛత్రపతి శివాజీ వంటి వారెందరో స్వామిని దర్శించుకొని పూజలు జరిపించారు. మూడవది శ్రీ మహాకాళేశ్వర జ్యోతిర్లింగం. పరమేశ్వరునికి శ్మశానమంటే అత్యంత ఇష్టం. ఈ భూమిపై ఉన్న సిద్ధక్షేత్రాలలో నైమిషారణ్యం, పుష్కరం, కురుక్షేత్రం ముఖ్యమైనవి. కురుక్షేత్రం కంటే 10 రెట్లు కాశీ పుణ్యప్రదమైనది. కాశీ కంటే మహాకాళవనం 10 రెట్లు గొప్పది. తీర్థాలలో అత్యుత్తమైనది ప్రభాసం, శ్రీశైలం, దారుకవనం. వీటన్నింటికంటే మహాకాళవనం గొప్పది. ఎందుకంటే శ్మశానం, ఎడారి, పాలంపీట, అరణ్యం అంటూ 5 ఒకే చోట ఉన్న ప్రదేశం ఉజ్జయిని. పూర్వం వేదప్రియుడనే శివభక్తునికి దేవప్రియుడు, ప్రియమేధుడు, సుకృతుడు, ధర్మవాహి అనే నలుగురు కుమారులుండేవారు. ఈ నలుగురు కూడా శివభక్తులే. ఇదిలా ఉండగా రత్నమాల పర్వతంపై నివసిస్తున్న దూషణాసురుడనే రాక్షసుడు వీరి పూజలకు ఆటంకాన్ని కలిగిస్తూ అందర్నీ హింసిస్తుండేవాడు. ఆ రాక్షసుని బాధలను తట్టుకోలేని అన్నదమ్ములు పార్థివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించగా శివుడు మహాకాలుడై ఆవిర్భవించి దూషణాసురుణ్ణి, అతని సైన్యాన్ని భస్మం చేశాడు. అప్పట్నుంచి ఉజ్జయిని నగరంలో విలసిల్లుతున్న మహాకాళేశ్వరుడు త్రిభువన లింగంలో ప్రసిద్ధునిగా వెలుగొందుతున్నాడు. నాలుగవది శ్రీ ఓంకారేశ్వర జ్యోతిర్లింగం. ఒక్కసారి వింధ్యాపర్వతం తనకంటే గొప్పవారెవరూ లేరని విర్రవీగుచుండగా నీకంటే మేరు పర్వతం గొప్పదని నారద మహర్షి చెప్పగా కోపితుడై ఓంకార క్షేత్రానికి వెళ్ళి శివదేవుని పార్థివలింగాన్ని భక్తితో పూజిస్తూ తపస్సు చేశాడు.
శివుడు ప్రత్యక్షమై వరాన్ని కోరుకోమనగా వింధ్యుడు స్వకార్యాన్ని సాధించుకునే శక్తిని ప్రసాదించమని వేడుకున్నాడు. శివుడు ఆ వరాన్ని అనుగ్రహించాడు. అప్పుడు సమస్త దేవతలంతా స్వామి వారిని ఓంకారేశ్వరంలో కొలువై ఉండమని ప్రార్థించారు. వారి కోరికను మన్నించిన స్వామి ప్రణవాకారంలో ఓంకారేశ్వరునిగా కొలువయ్యాడు. ఇదిలా ఉండగా శివుని నుంచి వరాన్ని పొందిన వింధ్యుడు వరగర్వంతో ఎంతో ఎత్తుకు పెరిగి సూర్యచంద్రుల గమనానికి కూడా అడ్డు తగలసాగాడు. వింధ్యుని చేష్ట వలన సమస్త లోకాలు అంధకారంలో తల్లడిల్లాయి. అప్పుడు దేవతల మొరలను ఆలకించిన పరమేశ్వరుడు వింధ్యుని గర్వమణచమని అగస్త్యమునిని పురమాయించాడు. అగస్త్యుని రాకను గమనించిన వింధ్యుడు మర్యాదపూర్వకంగా తన ఎత్తును తగ్గించి గౌరవించగా తాను తిరిగి వచ్చేంత వరకు ఎత్తు పెరగకుండా ఉండమని దక్షిణాదికి వెళ్ళి మరలా ఉత్తరాదికి వెళ్ళలేదు అగస్త్యుడు. ఫలితంగా వింధ్యుడు ఎత్తు పెరగలేదు. ఐదవది శ్రీ వైద్యనాథ జ్యోతిర్లింగం. వైద్యనాథ జ్యోతిర్లింగ విషయంలో అనేక భేదాభిప్రాయాలు ఉన్నాయి. మహారాష్ట్ర పర్లి గ్రామంలోనిదే అసలైన జ్యోతిర్లింగమని, గంగాఖేడలోని లింగం, పంజాబ్ కీరా గ్రామంలోని లింగం, హిమాచల్ ప్రదేశంలోని పఠాన్కోటుకు సమీపంలోని లింగం, కర్ణాటకలోని గోకర్ణ లింగం ఇవన్నీ శివుని ఆత్మలింగాలేనన్న వాదన బలంగా ఉంది. అయితే జార్ఖండ్లో వైద్యనాథంలో వెలిసినదే అసలైన జ్యోతిర్లింగమని విజ్ఞుల వాదన. పూర్వం రావణాసురుడు కఠోర నియమాలతో ఒక చెట్టు కింద అగ్నిగుండాన్ని ఏర్పరిచి పార్థివలింగాన్ని ప్రతిష్ఠించి శివ పంచాక్షరి మంత్రంతో హవన కార్యక్రమంతో నిష్ఠతో ప్రార్థించగా శివుడు రావణుని కోరికను అనుసరించి తన ఆత్మలింగాన్ని ప్రసాదించాడు. అయితే ఆ లింగాన్ని భూమికి తాకించిన వెంటనే అక్కడే స్థిరపడుతుందని హెచ్చరించాడు. ఆత్మలింగంతో లంకా నగరానికి తిరుగు ప్రయాణమై రావణుడు సంధ్యావందనం చేసేందుకు ఒక పశువుల కాపరికి లింగాన్ని ఇవ్వగా ఆ కాపరి ఆత్మలింగాన్ని కింద పెడతాడు. ఆ ఫలితంగా ఆత్మలింగం అక్కడే స్థిరపడుతుంది. రావణుడు ఎంతగా ఆత్మలింగాన్ని పెకలించి లంకా నగరానికి తీసుకువెళ్దామని ప్రయత్నించినప్పటికీ ఫలితం ఉండదు. వైద్యనాథ్ దేవాలయంలో ఒక విశేషం ఉంది. సాధారణంగా శివాలయ మందిర శిఖరంపై త్రిశూలం ఉంటుంది. కానీ ఆలయ మందిర శిఖరంపై పంచశూలం ఉంది. మరి ఏ ఇతర జ్యోతిర్లింగ ఆలయంలో ఇలాంటి అమరిక లేదు. పంచాక్షరి మంత్రంగా కలిగిన పంచముఖ శివునికి పంచప్రాణాలు అంతర్నిహితంగా కలిగిన శివతత్వమే ఇందులో గూఢార్థం.
ఆరవది శ్రీ నాగేశ్వర జ్యోతిర్లింగం. పశ్చిమ సముద్ర తీరాన దారకుడనే రాక్షసుడు దారుక అనే తన భార్యతో కలిసి ప్రజలను చిత్రహింసలు గురిచేయసాగాడు. యజ్ఞయాగాదులను నాశనం చేస్తూ మునిజనులను హింసించసాగాడు. వీరి హింసను తట్టుకోలేని ఋషులు ఔర్వ మహర్షికి విన్నవించుకున్నారు. ఔర్వ మహర్షి ఆ రాక్షస దంపతులను సతీ సమేతంగా మరణించునట్లు శపించాడు. ఆ మునిశాపం భూమిపైనే పనిచేస్తుంది కనుక రాక్షస దంపతులు సముద్ర మధ్యంలో నివాసం ఏర్పరచుకొని సముద్రయానం చేసేవారిని పీడించసాగారు. ఇలా కనబడిన ప్రయాణికులందరినీ ధనవస్తువులను అపహరిస్తూ చెరసాలలో బంధించసాగారు. అలా బంధింపబడిన వారిలో సుప్రియుడొకడు. ఇతడు పరమశివభక్తుడు. రాక్షస బాధలను తట్టుకోలేక సుప్రియుడు ఆర్తనాదం చేయగా దివ్యతేజ పుంజం కళ్ళు మిరుమిట్లు గొలుపునట్లు ప్రకాశించింది. ఆ కాంతికి దారకునితో పాటు సమస్త రాక్షసులు నేలకొరిగారు. అక్కడ పరమశివుడు నాగరూపమై జ్యోతిర్లింగమై వెలిశాడు. ఈ స్వామికి దర్శించి సేవించుకున్న వారికి శాశ్వత పుణ్యలోకవాసం సిద్ధిస్తుందని ప్రతీతి. ఏడవది శ్రీ కేదారేశ్వర జ్యోతిర్లింగం. ఒకప్పుడు బదరికావనంలోని నరనారాయణులు నిష్ఠగరిష్ఠులై తపస్సు చేయసాగారు. వారు కేదార క్షేత్రానికి వెళ్ళి మందాకినిలో స్నానం చేస్తూ పార్థివలింగాన్ని ప్రతిష్ఠించి పూజ చేయసాగారు. వారి తపస్సుకు మెచ్చిన పరమశివుడు ప్రత్యక్షమై వరం కోరుకొమ్మనగా జ్యోతిర్లింగ రూపంలో వెలిసి జనులకు గర్భవాస నరకం నుంచి తొలగించి ముక్తిని ప్రసాదించమని ప్రార్థించారు. ఈ క్షేత్రం అత్యంత ప్రాచీనమైనది. నరనారాయణులు, పంచపాండవులు, ఉపమన్యు మహర్షి, ఆదిశంకరుల వారు ఈ దివ్య క్షేత్రాన్ని దర్శించుకున్నట్లు పురాణాలు చెబుతున్నాయి. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఏడవదిగా ప్రసిద్ధి పొందిన ఈ కేదారేశ్వర లింగం హిమాలయాలపై సముద్ర మట్టానికి 11,760 అడుగుల ఎత్తులో ఉంది. కేదారేశ్వర జ్యోతిర్లింగం లింగాకారంగా కాక పట్టక రూపంలో ఉంటుంది. స్వామిని భక్తులు తాకి అభిషేకాలు చేస్తుంటారు. వైశాఖ శుద్ధ పాడ్యమి మొదలు అశ్వయుజ బహుళ చతుర్దశి వరకు 6 మాసాలు మాత్రమే ఆలయం తెరిచి ఉంటుంది. దీపావళి రోజున స్వామివారికి వెలిగించిన దివ్యజ్యోతి 6 మాసాల తర్వాత తెరిచినప్పటికీ వెలుగుతూ కనిపిస్తుంది. 6 నెలల పాటు ఆలయం మూసి ఉన్న సమయంలో కొండ దిగువన ఉర్వి మఠంలో స్వామి కొలువై భక్తులకు దర్శనమిస్తుంటాడు. ఇక్కడ స్వామి అర్చనకై బిల్వదళాలు దొరకనందున రుద్రప్రయాగ నుండి బ్రహ్మ కమలాలు తెప్పించి పూజ చేస్తారు. ఇక్కడ అమ్మవారైన కేదారగౌరి ఆలయానికి దక్షిణం వైపు సింహద్వారం ఉంది. ఆలయ సభా మంటపంలో నది, పాండవులు, ద్రౌపది, కుంతి, శ్రీకృష్ణ భగవానుని విగ్రహాలున్నాయి. దేవాలయం పైభాగంలో కనిపించే మూడు శిఖరాలు త్రిశూలాన్ని తలపిస్తాయి. దేవాలయానికి 8 దిక్కులలో రేతకుండం, శివకుండం, భృగుకుండం, రక్తకుండం, వహ్నికుండం, బ్రహ్మతీర్థం, హంసకుండం, ఉదకకుండం అంటూ అష్టతీర్థాలున్నాయి. స్వామికి అభిషేకం చేసేందుకు ఇక్కడ గంగనీరు దొరకదు కాబట్టి భక్తులు హరిద్వార్, రుద్రప్రయాగ వంటి చోట్ల నుండి సీసాలో గంగను పట్టుకెళ్లి స్వామికి అభిషేకం చేయిస్తుంటారు. ఎనిమిదోది శ్రీ త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం. ఈ క్షేత్రాన్ని త్రిసంధ్య క్షేత్రం అని కూడా పిలుస్తుంటారు. త్రయంబకేశ్వరుడు స్వయంభుడు. అమ్మవారు త్రయంబకేశ్వరి. స్వామివారి ఆకృతి విచిత్రంగా ఉంటుంది. ఇక్కడ పానవట్టం మధ్యలో లింగం ఉండదు. ఆ స్థానంలో రుబ్బురోలు లోపలి భాగంలో గుంటతో లోతుగా ఉంటుంది. పరమశివుడు త్రిమూర్తాత్మకంగా, త్రిగుణాత్మకంగా ఉన్నట్లు మూడు భాగాలుగా ఉంటుంది. వనవాసంలో ఉన్న శ్రీరామచంద్రుల వారు సీతా లక్ష్మణ సమేతంగా పంచవటిలో పర్ణశాలను నిర్మించుకొని ఉంటుండగా లంకేశ్వరుని సోదరి శూర్పణఖ శ్రీరాముణ్ణి కామించగా అందుకు తగిన ప్రాయశ్చిత్తంగా లక్ష్మణుడు ఆమె ముక్కు చెవులను కోసి ఇంటి దారి పట్టించాడు. శూర్పణఖ ముక్కు కోసిన ప్రాంతమే నేడు నాసిక్గా పిలువబడుతుంది. ఇక్కడే గోదావరి పుట్టింది. ఇక్కడ బ్రహ్మగిరి అనే పర్వతం ఉంది. ఈ పర్వత శిఖరాగ్రాన గౌతమ మహర్షి అహల్య సమేతంగా తపస్సు చేస్తున్న సమయం. జనసహితం కోరి గౌతమ ముని ద్వారా దివి నుంచి గంగను భూమికి రప్పించాలని నిర్ణయించిన మునులు అందుకు తగిన పథకాన్ని రచించారు. గౌతమ మహర్షి తన ఆశ్రమంలో వరి పైరును సాగు చేస్తున్నాడు. ఆ వరి పైరు పైకి దర్భతో సృష్టించిన ఆవు దూడలను పంపించారు ఆ మునులు. తపస్సులో ఉన్న గౌతమ మహర్షి ఒక దర్భతో వాటిని తోలగా దర్భ తాకినంతనే అవి చనిపోయాయి. మునుల పన్నాగం ఫలించింది. గోహత్య పాతకం నుంచి బయటపడాలంటే గంగను భూమికి రప్పించి ప్రాయశ్చిత్తంగా స్నానం చేయమన్నారు. 1000 ఏళ్లు శివుని ప్రార్థించి గంగను భూమికి రప్పించాడు గౌతమ మహర్షి. గౌతమ మునీంద్రుల తపస్సు వలన భూమికి తీసుకురాబడినందు కారణంగా గౌతమి నది అని, గోవు ప్రాణం వదిలిన ప్రదేశం నుంచి ప్రవహించిన కారణంగా గోదావరి అని ప్రఖ్యాతి చెందింది. ఈ పుణ్య గోదావరి నది దీన జనోద్ధరణ నిమిత్తమై ధరణ ప్రవర, అజంతా ఎల్లోరా గుహలను దాటుకుంటూ ప్రాణహిత చంద్రవతి, శబరి ప్రాంతాలలో ప్రవహిస్తూ దక్షిణ వాహినిగా మారి సుమారు 900 కిలోమీటర్లు ప్రయాణం చేసి మహారాష్ట్రలో కోటపల్లి దగ్గర సాగరుని చేరుకుంటుంది. గౌతమి నది పుట్టిన త్రయంబకంలో స్వయంభునిగా వెలిసిన స్వామి భక్తులను తన కరుణాపూరిత దృక్కులతో కాపాడుతుంటాడు. తొమ్మిదవది శ్రీరామేశ్వర జ్యోతిర్లింగం. రావణాసురుణ్ణి వధించిన శ్రీరామచంద్రుడు సీతాలక్ష్మణ హనుమ సమేతంగా పుష్పక విమానంలో అయోధ్య నగరానికి తిరిగి వస్తూ గంధమాదన పర్వతంపై కాసేపు విమానాన్ని ఆపాడు. అక్కడున్న మునివరులు బ్రహ్మవంశానికి చెందిన రావణుని చంపిన పాపం నుండి బయటపడే మార్గాన్ని చెప్పమని అడుగుతాడు. అప్పుడు ఆ మహర్షులు శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించడం కంటే ఉత్తమమైన మార్గం లేదని చెబుతారు. శ్రీరాముడు శివలింగాన్నొక్కటి తీసుకురమ్మని హనుమను పురమాయించగా శివలింగాన్ని తెచ్చేందుకు కైలాసానికి బయలుదేరతాడు ఆంజనేయుడు. అయితే శివలింగాన్ని ప్రతిష్ఠించేందుకు ముహూర్తం సమీపిస్తున్న కొలది హనుమ రాక ఆలస్యమైంది. వేరే మార్గం లేక మునివరులు సలహాను అనుసరించి సీతచే సైకతలింగాన్ని అంటే ఇసుక లింగాన్ని ప్రతిష్ఠింపజేస్తాడు శ్రీరాముడు. ఈలోపు కైలాసం నుంచి శివలింగంతో తిరిగి వచ్చిన హనుమంతుడు శివలింగ ప్రతిష్ఠ జరిగిందని తెలుసుకొని పరిపరి విధాలుగా చింతిస్తాడు. ఆంజనేయుని బాధను గమనించిన శ్రీరాముడు సైకతలింగాన్ని తొలగించి రజతచలం నుంచి తాను తీసుకువచ్చిన లింగాన్ని ప్రతిష్ఠించమని చెబుతాడు. రాముని మాటలను విన్న ఆంజనేయుడు ఉత్సాహంతో ఇసుకలింగాన్ని తొలగించడానికి ఎన్నో విధాలుగా ప్రయత్నించి విఫలుడవుతాడు. చివరకు తోకతో లింగాన్ని పెకిలించడానికి ప్రయత్నిస్తాడు. ఆంజనేయుని అవస్థలను గమనించిన శ్రీరామచంద్రుడు సుముహూర్త బలం, మంత్రబలం సైకత లింగానికి మహత్యాన్ని కలిగించాయని కాబట్టి కైలాసం నుంచి తీసుకువచ్చిన లింగాన్ని సైకత లింగం పక్కన ప్రతిష్ఠించమని చెప్పాడు. అలా శ్రీరాముడు ప్రతిష్ఠించిన లింగం రామేశ్వర లింగమని, హనుమంతుడు ప్రతిష్ఠించిన లింగం హనుమదీశ్వర లింగమని పూజలందుకుంటున్నాయి. రామేశ్వర లింగాన్ని పూజించిన వారికి బ్రహ్మహత్యాది దోషాలు తొలగిపోతాయి. కాశీయాత్ర చేసిన వారు గంగాజలంతో రామేశ్వర లింగాన్ని అభిషేకిస్తే ఈశ్వర అనుగ్రహం కలుగుతుందని ఋషివాక్కు. పదవది శ్రీ భీమశంకర జ్యోతిర్లింగం. త్రేతాయుగంలో భీమాసురుడనే రాక్షసుడు సహ్యాద్రిపై తల్లి కర్కటితో కలిసి జీవిస్తూ ప్రజలను పీడిస్తుండేవాడు. కర్కటి పుష్కసి కర్కటుల కూతురు లేక లేక పుట్టిన కూతుర్ని అత్యంత గారాబంగా పెంచసాగారు ఆ రాక్షస దంపతులు. యుక్త వయస్కురాలైన కర్కటిని విరాధునికి ఇచ్చి పెండ్లి చేశారు. ఆ విరాధుడు శ్రీరామునితో జరిగిన యుద్ధంలో మరణించగా మరలా కర్కటి తల్లిదండ్రులను ఆశ్రయించింది. ఒకరోజు అగస్త్యుని శిష్యుడైన సుతీక్ష్ణుడు భీమనదిలో స్నానం చేస్తుండగా కర్కటి తల్లిదండ్రులు అతన్ని కబళించేందుకు ప్రయత్నించి ఆ ముని శాపానికి గురై భస్మమయ్యారు. తల్లిదండ్రులను కోల్పోయిన కర్కటి అనాథగా మిగిలింది. అనాథగా సహ్య పర్వతంపై తిరుగుతున్న కర్కటిని చూసి మోహావేశుడైన రావణుని సోదరుడు కుంభకర్ణుడు ఆమెను బలాత్కరించి లంకా నగరానికి వెళ్ళిపోయాడు. ఫలితంగా కర్కటి గర్భవతి అయి భీమాసురునికి జన్మనిచ్చింది. తన తల్లి కథను విన్న భీమాసురుడు దీనంతటికీ కారకుడు రామావతారం ధరించిన విష్ణువేనని, విష్ణువుపై తన పగను తీర్చుకోవాలని 1000 సంవత్సరాల పాటు బ్రహ్మ గురించి తపస్సు చేసి వరాలను పొందాడు. ఎల్లలోకవాసులను గడగడలాడించిన భీమాసురుడు కామరూప దేశాధిపతి సుదీక్షుణ్ణి ఓడించి కారాగృహంలో బంధించాడు. అతని భార్య సుదక్షిణాదేవి కూడా బంధిస్తాడు. కారాగారంలో సంకెళ్లతో బంధింపబడినప్పటికీ ఆ దంపతులు మానసగంగా స్నానం చేస్తూ ఇసుక లింగాన్ని చేసి ఆరాధించసాగారు. వారి పూజలను చూసిన భీమాసురుడు ఈ లింగం మిమ్ములను రక్షిస్తుందా అంటూ తన కరవాలాన్ని విసురుతాడు. రాక్షసుని కత్తి పార్థివలింగానికి తాకినంతనే కోటి సూర్య ప్రభలతో స్వామి జ్యోతిర్లింగంగా ఆవిర్భవించి త్రిశూలంతో రాక్షస సంహారం గావించాడు. సకల లోకవాసులు సంతోషించారు. అప్పట్నుంచి స్వామి లోక కళ్యాణార్థం అక్కడనే ఉంటూ భక్తజనవాళిని కరుణిస్తున్నాడు. ఎందరో భక్తుల కోరికలను తీరుస్తున్నాడు. 11 శ్రీ విశ్వేశ్వర జ్యోతిర్లింగం. ఈ సృష్టికి ముందు నుంచే కాశీపురం పరమ పవిత్రమై విరజిల్లుతుంది. ఇక్కడ పరమశివుడు సగుణరూపాన్ని ధరించాడు. ఆ స్వరూపం శివశక్తి సమ్మేళనం. స్త్రీ పురుష రూపాలకు భిన్నంగా ఉన్న ఆ రూపం ప్రకృతి పురుషులు ఉదయించారు. పరమాత్మ తన నుండి తేజాన్ని వెలువరించి 5 క్రోసుల మేరగల ఒక మహాపట్టణాన్ని ప్రకృతి పురుషులు తపస్సు చేయడానికి నిర్మించారు. అదే కాశీపట్టణం. పరమాత్మ ఆదేశ అనుసారం పురుషుడు సృష్టి నిర్మాణ సామర్థ్యాన్ని పొందేందుకు ఘోర తపస్సు చేశాడు. పరమ పురుషుడైన శ్రీ మహావిష్ణువు తపస్సు చేస్తుండగా ఆ తపస్సు వేడికి అతని శరీరం నుండి నీరు కాలువై ప్రవహించసాగాయి. ఆ జల ప్రదేశాన్ని చూసి అది ఆదినారాయణుడు ఆశ్చర్యచకితుడై తల ఊపాడు. ఆ ఊపుకు మణులతో కూడిన చెవికమ్మ ఊడి ఒక చోట పడింది. ఆ చెవి పోగు ఊడి పడిన స్థలమే మణికర్ణిగా ప్రసిద్ధమైంది. అనంతమైన జలరాశి నుండి కాశీపట్టణాన్ని పరమశివుడు తన శూలాగ్రంతో ధరించి కాపాడాడు. జలం పైభాగంలో యోగనిద్ర పరమవశుడై ఉన్న నారాయణుని నాభి కమలం నుండి బ్రహ్మ ఉదయించి శివాజ్ఞను అనుసరించి సృష్టి చేయడానికి ఉద్యుక్తుడయ్యాడు. ముందుగా బ్రహ్మ పంచశతకోటి యోజన పరిమితమగు బ్రహ్మాండాన్ని సృష్టించి నాలుగు వైపులా 14 భువనాలను నిర్మించాడు. ఆ బ్రహ్మాండం మజ్జిగలో వెన్నముద్ద వలె తేలియాడసాగింది.
ఐరావతాదులతో బ్రహ్మాండం సుస్థిరంగా నిలిచి ఉంది. ఈ బ్రహ్మాండంలో సగం మధ్య భాగం, మిగిలిన సగభాగంలో సగం ఊర్ధ్వభాగం, ఇక మిగిలి ఉన్న పాతిక భాగం అధోలోకమని చెప్పబడుతుంది. అప్పుడు దేవతలంతా పరమశివుణ్ణి ప్రార్థించి భూలోకవాసులను కాపాడేందుకు ఇక్కడే శాశ్వతంగా ఉండమని విన్నవించుకున్నారు. వారి మొరలను ఆలించిన పరమశివుడు విశ్వేశ్వర నామంతో జ్యోతిర్లింగమై కాశీపట్టణంలో వెలిసి భక్తులను అనుగ్రహిస్తున్నాడు. ఈ క్షేత్రపాలకుడు కాలభైరవుడు, అష్టభైరవులు, డుండితో సహా 56 గణపతులు, నవదుర్గలు కాశీలో కొలువై ఉన్నారు. కాశీలో గంగ స్నానం చేసి విశ్వేశ్వరుణ్ణి, బిందు మాధవుణ్ణి, డుండి గణపతిని, దండపాణిని, కాలభైరవుణ్ణి, కుమారస్వామిని, అన్నపూర్ణను సేవించుకోవాలి. కాశీయాత్ర చేయలేని వారు కాశీ పేరును తలుచుకుంటే చాలు, యాత్ర పుణ్యఫలం దక్కుతుంది. కాశీలో మరణించిన వారికి కుడి చెవిలో శ్రీరామ తారక మంత్రోపదేశం లభించి మోక్షం సిద్ధిస్తుంది. రామేశ్వరం నుంచి ఇసుకను తీసుకొచ్చి కాశీ విశ్వేశ్వరుణ్ణి అభిషేకిస్తే ఎంతో పుణ్యం కలుగుతుంది. ఇక్కడ గంగ స్నానం చేసిన వారికి ముక్తి, అన్నపూర్ణదేవిని పూజించిన వారికి భుక్తికి లోటుండదు. 12వది శ్రీ ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగం. పూర్వం సమీపంలో సుధర్ముడు, సుదేహ అనే దంపతులుండేవారు. వీరికి ఎంతకాలమైనప్పటికీ సంతాన భాగ్యం కలగలేదు. ఒకరోజు ఆ ఇంటికి బ్రహ్మోతేజ విరాజితుడైన ఓ యతీశ్వరుడు భిక్ష కోసం వచ్చాడు. అతనిని సాదరంగా ఆహ్వానించిన దంపతులు ఆ యతీశ్వరునికి భోజన సదుపాయాలను ఏర్పాటు చేశారు. భోజనం చేస్తున్న సమయంలో ఆ దంపతులకు సంతాన భాగ్యం లేదన్న విషయాన్ని తెలుసుకున్న యతీశ్వరుడు సగంలోనే భోజనాన్ని వదిలేసి వెళ్ళసాగాడు. సంతానం లేని వారి ఇంట్లో భోజనం చేయకూడదని యతీశ్వరుని నియమం. ఆ దంపతుల యతీశ్వరుని కాళ్ళపై పడి ప్రార్థించగా త్వరలోనే సంతాన భాగ్యం కలుగుతుందని దీవించాడు. పెళ్లికి ముందు సుదేహ జాతక చక్రాన్ని పరిశీలించిన పండితులు ఆమెకు సంతాన ప్రాప్తి లేదని చెబుతారు. ఆ విషయాన్ని జ్ఞప్తికి తెచ్చుకున్న సుదేహ తన చెల్లెలు ఘర్ష్మకు పెళ్లి చేసుకోమని భర్తకు చెబుతుంది. సుధర్ముడు ఒప్పుకోకపోయినప్పటికీ సుదేహ పట్టుబట్టి భర్తకు రెండవ పెళ్లి జరిపిస్తుంది. అలా కొంతకాలం సుఖంగా ఉన్నారు. పరమ పవిత్రవతి అయిన ఘర్ష్మ అక్క సుదేహను తల్లిలా, భర్తను దైవ సమానునిగా భావించి సేవిస్తూ ఉండేది. అచిరకాలంలోనే ఘర్ష్మ గర్భవతి అయింది. ఒక శుభదినంలో ఘర్ష్మ మగబిడ్డను ప్రసవించింది. ఆ పిల్లవాడు దినదిన ప్రవర్ధమానంగా పెరగసాగాడు. అయితే సుదేహ మనసులో అసూయ జ్వాలలు రేగాయి. తన చెల్లెలు, చెల్లెలి కొడుకుపై ఈర్ష్యాద్వేషాలు పెంచుకోసాగింది. ఒకరోజు రాత్రి సుదేహ పసివాని గొంతుకోసి తలను మొండాన్ని వేరువేరుగా చెరువులోకి విసిరేసింది. ఇదంతా తెలియని ఘుష్మ ఉదయాన్నే లేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసేందుకు సరోవరానికి వెళ్ళింది. అక్కడ ఆమె కుమారుడి తల్లి పాదాల దగ్గరకు ఈదుకుంటూ వచ్చి చెరువులో పడేసింది. ఈ విషయం తెలుసుకున్న ఘుష్మ ఎంతగానో దుఃఖించింది. అయితే శివునికి పూజకు వేళ అవ్వడంతో తన దుఃఖాన్ని మరిచి మళ్ళీ యథావిధిగా శివ పూజలో మునిగిపోయింది. మహాదేవుడు ఆ భక్తురాలి భక్తికి సంతోషించాడు. శివుని ఆశీర్వాదంతో ఘుష్మ కుమారుడు మళ్ళీ బ్రతికాడు. లోక కళ్యాణం కోసం ఈ ప్రదేశంలో శాశ్వతంగా నివసించాలని ఘుష్మ శివుణ్ణి ప్రార్థించింది. శివుడు ఘుష్మ కోరికను అంగీకరించిన శివుడు జ్యోతిర్లింగ రూపంలో అక్కడ నివసించడం ప్రారంభించాడు. తను ఇక్కడ ఎల్లప్పుడూ నివసిస్తాను, నీ పేరుతో ఘుష్మేశ్వర్ అని పిలువబడుతూ పూజలను అందుకుంటాను అని పరమశివుడు వరం ఇచ్చాడు. సంతానం లేని వారికి సంతానం ప్రసాదించే క్షేత్రం ఘుష్మేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం. ఘుష్మేశ్వర జ్యోతిర్లింగ సమీపంలో ఒక సరస్సు కూడా ఉంది. ఘుష్మ చేసిన శివలింగాలను నిమజ్జనం చేసేది ఈ చెరువే. ఈ నది ఒడ్డున ఆమె తన కొడుకును సజీవంగా పొందింది. జ్యోతిర్లింగంతో పాటు ఈ సరస్సును కూడా భక్తులు సందర్శిస్తారు. ఘృష్ణేశ్వర స్వామిని దర్శించుకున్న భక్తుల కోరికలన్నీ తీరుస్తాడు. సంతానం లేని దంపతులు ఇక్కడ దర్శించి పూజలు చేస్తే సంతానాన్ని పొందుతారు. జ్యోతిర్లింగాలలో ఆఖరిది అయిన ఘృష్ణేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటే కానీ జ్యోతిర్లింగ యాత్ర సంపూర్ణం కాదు. ఓం ఓం నమః శివాయ. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ద్వాదశ జ్యోతిర్లింగ చరిత్రను తెలుసుకుంటారో వారికి ఆ పరమేశ్వరుని అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది.